నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. ఘనంగా గురు పూజోత్సవ వేడుకలు. అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణంలోని చిల్డ్రన్స్ ప్యారడైజ్ హై స్కూల్ నందు గురు పూజోత్సవ వేడుకలు అత్యంత ఘనంగా జరిగాయి. పాఠశాల హెడ్ మాస్టర్ are Venkateswarlu మాట్లాడుతూ, సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జన్మదినాన్ని మనం ప్రతి సంవత్సరం గురు పూజోత్సవంగా జరుపుకుంటున్నామని తెలిపారు. సమాజంలో నైతిక విలువలు, క్రమశిక్షణ లోపిస్తున్నాయని, విద్యార్థులను భావి భారత పౌరులుగా తీర్చిదిద్దాల్సిన బాధ్యత ఉపాధ్యాయులపై ఉందని తెలిపారు. ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంగా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు ఆటల పోటీలను నిర్వహించి వారికి బహుమతులను అందజేశారు. ప్రతి సంవత్సరం మా పాఠశాలలోని ఉపాధ్యాయుల నడవడిక, ప్రతిభ ఆధారంగా ఉత్తమ ఉపాధ్యాయులుగా ఎన్నుకొని వారిని ప్రోత్సహించడం జరుగుతుంది. విద్యార్థిని విద్యార్థులు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులుగా మారి వేషధారణ పిల్లలకు పాఠాలను బోధించారు. ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పాఠశాల యాజమాన్యాన్ని ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల కరెస్పాండెంట్ ఇస్లాం, హెడ్ మాస్టర్ రాపూరి వెంకటేశ్వర్లు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు. రిపోర్టింగ్ బై అన్నమయ్య జిల్లా రిపోర్టర్ వల్లూరి మహమ్మద్ షబీర్.
అభివృద్ధిరస్తు, మనోవాంఛా ఫలసిద్ధిరస్తు, విద్యా ప్రాప్తిరస్తు, శీఘ్రమేవ జయతే.
పెట్టు ఫోటోలు.
బాబాయ్ ఒకటి.
छोटे.
ఓయ్ చిన్న, ఈ పక్క చూడండి.
अच्छा, पकड़ लो, तुम्हें भी पकड़ लो, तुम्हें भी पकड़ लो. हाँ हाँ.
మనోవాంఛా ఫలసిద్ధిరస్తు, విద్యా ప్రాప్తిరస్తు, శీఘ్రమేవ.
కుర్చీలో పెట్టండి.
చక్కగా చక్కగా అంటే నీట్గా మొత్తం చుట్టే సార్ మీద వేయమని కాదు, చక్కగా.
ముఖ్యంగా ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవం దినోత్సవాన్ని పురస్కరించుకొని ఇక్కడ ఆ, మన చిల్డ్రన్ ప్యారడైజ్ స్కూల్లో ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు తర్వాత పిల్లల సమక్షంలో, ముఖ్యంగా ఈ రెడ్డిస్ కాలనీలో చిల్డ్రన్స్ ప్యారడైజ్ స్కూల్లో ఈ కార్యక్రమం చాలా అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది.
ముఖ్యంగా ఉపాధ్యాయులు రాధాకృష్ణ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి గొప్పదనము, పిల్లల పట్ల ఆయన చూపించినటువంటి అభిమానాన్ని, పిల్లలకు ఉపాధ్యాయులు ఏ విషయాలైతే బోధిస్తే పిల్లల వాళ్ళ జీవితంలో గొప్ప విధానాన్ని అలవర్చుకుంటారో ఆ విషయాలన్నింటినీ వర్ణించడం జరిగింది. ముఖ్యంగా ప్రతి ఒక్క ఉపాధ్యాయుని ఉపాధ్యాయులను అదేవిధంగా జర్నలిస్టులను ఎంతో ఘనంగా సత్కరించడం జరిగింది. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి ఆ ప్రధాన ఉపాధ్యాయులు ఇస్లాం సార్ గారికి మరియు గౌరవ అధ్యక్షులు వెంకటేశ్వర్లు గారికి పేరు పేరున మిగతా ఉపాధ్యాయులందరికీ ఈ మరొకసారి ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు.
రాయచోటి పట్టణం నందు రెడ్డీస్ కాలనీ నందు ఉన్నటువంటి చిల్డ్రన్స్ ప్యారడైజ్ స్కూల్ నందు ఉపాధ్యాయ దినోత్సవం అయినటువంటి సెప్టెంబర్ ఐదవ తేదీని చాలా ఘనంగా, అంగరంగ వైభవంగా పిల్లల సమక్షంలో, ఉపాధ్యాయుల సమక్షంలో జరపడం జరిగింది. అదేవిధంగా స్కూల్లో ఉన్నటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులను అందరినీ, వారితో పాటు ఇక్కడికి విచ్చేసినటువంటి జర్నలిస్టులందరినీ కూడా గౌరవంగా, ఆప్యాయతో, అభిమానంతో అందరినీ సన్మానించడం జరిగింది. ఎవరి తరపున, ఎవరి సమక్షంలో అంటే ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థులు, యాజమాన్యము అందరి సమక్షంలో అంగరంగ వైభవంగా ఈ చిల్డ్రన్స్ ప్యారడైజ్ సంస్థ నందు, విద్యాలయం నందు ఉపాధ్యాయ దినోత్సవాన్ని ఘనంగా జరుపుకున్నారు. ధన్యవాదాలు అందరికీ. అందరికీ మరొకసారి ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు.
ఉపాధ్యాయ దినోత్సవాన్ని చిల్డ్రన్ ప్యారడైజ్ పాఠశాల వారు గణ అంగరంగ వైభవంగా జరపడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా జర్నలిస్టులు, అలానే నాతోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరూ కూడా పాల్గొని సన్మానానికి విచ్చేసినటువంటి పెద్దలందరూ కూడా అందరికీ కూడా సన్మానం జరపడం జరిగింది. కావున ఈ సదవకాశాన్ని కల్పించుకున్నటువంటి ఉపాధ్యాయులకు అలానే యాజమాన్యానికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.